ఇరవై మూడవ కీర్తన మూడవ చరణాన్ని ఈ రోజున ధ్యానం చేద్దాం. ఇరవై మూడవ కీర్తన మూడవ చరణం. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. భక్తుడైన దావీదు గొర్రెల కాపరిగా ఉంటూ, ఒకవేళ తన జీవితానికి దేవుడు గనక కాపరిగా ఉంటే తన జీవితము ఒక గొర్రెపిల్ల స్థానంలో ఉన్నటువంటి తన జీవితాన్ని దేవుడు ఏ రీతిగా కాపుదలనిస్తాడో, కాపరి స్థానంలో ఉన్న దేవుడు ఏ రీతిగా ఆ గొర్రెను పెంచుతాడో అద్భుతమైనటువంటి వర్ణననివ్వడం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మొదటి వచనంలో అంటాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఈ కాపరి ఉండగా నా జీవితంలో ఎప్పుడు కూడా సమృద్ధే. ఈ మంచి కాపరి ఉండగా నాకు ఏ విధమైనటువంటి కొరత కానీ కొదవ కానీ ఉండదుగాక ఉండదని తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకంటే తన మహిమైశ్వరంలో ప్రతి అవసరత తీర్చగలిగిన వాడు ఈ కాపరి. రెండవ వచనంలో అంటాడు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. ఈ కాపరి నా జీవితంలో పచ్చిక గల చోట్లకు తీసుకొని వెళ్తాడు. పచ్చిక బయళ్ళలో నాకు శ్రేష్టమైన ఆహారాన్ని ప్రసాదిస్తాడు. ఆ పచ్చిక స్థలములో నన్ను పరుండబెడతాడు. మరియు శాంతికరమైన జలముల యొద్ద తినడానికి ఆహారము, త్రాగడానికి నీటిని, ఎక్కడ చూసినా సమృద్ధికరమైనటువంటి స్థితిలోనే ఈ కాపరి నన్ను నడిపిస్తాడు అనేటటువంటి ఆత్మీయ సత్యాన్ని భక్తుడైనటువంటి దావీదు యెహోవాను గూర్చి వ్రాయిచున్నాడు. మూడవ వచనంలో మనం చదువుకుంటూ ఉన్నాం ఈ రోజున, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. ఈ గొర్రెల యొక్క లక్షణము గురించి బావుగా ఎరిగినటువంటి భక్తుడైన దావీదు చెప్తూ ఉన్నాడు. ఈ గొర్రెలు చాలా సేపు నడిచి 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 త్వరగా అలసిపోతాయి. ఈ నడక యాత్రలో కొన్నిసార్లు కొండలు ఎక్కవలసి ఉన్నది, దిగవలసి ఉన్నది, అనేక విధములైనటువంటి బాటలలో నడవవలసి ఉన్నది.
మనం ఒకవేళ అరణ్య ప్రాంతమునకు వెళ్ళినట్లయితే ఏ మనిషి కూడా కనిపెట్టిన మార్గాలు దాంట్లో ఉండవు. ఈ గొర్రెలు అవి వెళ్తా వెళ్తా ఒక దారిని తయారు చేస్తాయి. ఎక్కడ మార్గము లేనటువంటి ఆ జిగురుగా గుంపుగా ఉన్నటువంటి ఆ చెట్ల మార్గమున, పొదల మార్గమున ఇవి ఒక పది ఇరవై నడుచుకుంటూ వెళ్ళేసరికి ఒక దారి పడుతుంది. దాంట్లోనే మనం నడిచేది. మనం కొత్తగా తయారు చేసే మార్గాలు ఏమి ఉండవు అరణ్యంలో. మనకు కావాల్సిన మన ఇంటి చుట్టూ మనము వెళ్ళడానికి కొన్ని మనము ఏర్పాటు చేసుకుంటాం తప్ప అరణ్యంలో మరి ఏవో జీవరాశులు అవి అడుగు అడుగుపెట్టి నడుస్తున్నందున ఏర్పడిన దారిలోనే మనం నడవలసిందే. అయితే జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఈ గొర్రెలన్నీ చాలాసేపు నడిచి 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 ఆ మేసి ఆ నడిచి కొద్దిసేపటికి అవి అలసిపోతాయి. ఈ వాతావరణాలను బట్టి కూడా ఆ కాపరి వాటిని ఏ ఇబ్బంది పడకుండా సేద తీర్చవలసిన అవసరం ఉన్నది. అందుకనే భక్తుడైనటువంటి దావీదు అంటున్నాడు, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. ఒక గొర్రెల కాపరి తను మేపుచున్న గొర్రెలను ఏ విధమైనటువంటి ఇబ్బంది పడకుండా ఏ రీతిగానైతే వాటికి సేద తీరుస్తాడో, సేద తీర్చడం అంటే కాస్త విశ్రాంతినియడం. ఒక చోట ఒక చెట్టు కిందకు తీసుకెళ్ళి, మనం చెప్పాను కదా, చక్కగా అవి తినగానే కొద్దిసేపు తిన్నాయో లేదో ఒక పచ్చిక లోనికి, ఒక పచ్చటి చెట్టు క్రిందికి తీసుకుని వెళ్ళి అక్కడ పరుండ చేస్తాడు. ఇక వాటి ప్రాణాలకు కాస్త తృప్తిగా ఉంటుంది. అమ్మయ్య, ఇంతకా ఇంతసేపు తిరిగి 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 వచ్చాము, ఆహా నీకు దండం స్వామికి తీసుకొచ్చినావని దండం పెట్టేస్తాయి అవి వాటి భాషలో. చా కాసేపు ఇక కళ్ళు మూసుకొని నెమరు వేస్తూ ఉంటాయి అవి. కళ్ళు మూసుకొని తిన్నదంతా అరిగించుకోవడానికి నెమరు వేస్తూ ఉంటాయి. జ్ఞాపకం చేసుకుందాం ప్రేమణ దేవుని బిడ్డలారా. ఈ రోజున అలసి సొలిసినటువంటి ఒక విశ్వాస జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారు సేద తీర్చేవాడిగా ఉన్నాడని ఆత్మీయ సత్యాన్ని మనము గుర్తెరగాలి. ఈ లోకంలో బ్రతికినటువంటి ఈ కాలం అంతట్లో కూడా మనము కూడా ఎన్నో ఎత్తు వంపులు పల్లాలు నడవలసిన యాత్ర మనది.
ఒకరోజు సంతోషంగా బ్రతుకుదాములే అని చెప్పుకునేటువంటి స్థితిగతులు మన జీవితంలో ఉండవు. ఏదో ఒక శోధన, ఏదో ఒక కష్టము, ఏదో ఒక నష్టము, ఏదో ఒక వ్యాధి, శ్రమలను మనము అనుభవిస్తూ ఈ జీవన యాత్రను మనము ముందుకు కొనసాగించాలి. అయితే మనకు కాపరిగా ఉన్న ఆ క్రీస్తునాథుడు, ఆ ప్రధాన కాపరి, ఆ మంచి కాపరి, నీ అలసిపోయిన, నువ్వు అలసిపోయి విసిగిపోయి వేసారి, అయ్యో ఇక ఈ బాధలు నేను పడలేను స్వామి, అయ్యో నేను ఈ కష్టాన్ని ఇక నేను మోయలేను, ఈ భారాన్ని నేను ఇక మోయలేను, కాస్త నాకు విశ్రాంతి కావాలయ్యా, కాస్త నా జీవితంలో నెమ్మది కావాలయ్యా, కాస్త నా జీవితంలో సంతోషము కావాలి, కాస్త నా జీవితంలో సమాధానము కావాలి అని ఏ విశ్వాస అయితే కోరుకుంటాడో వారిని దగ్గరకు తీర్చి ఆదరించి, ఇదిగో వారిని జ్ఞాపకం చేసుకున్నట్లయితే సేదదీర్చే విధముగా తన సన్నిధిలో నిలబెట్టుకుంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకే వారమంతా మీరు కష్టపడి పని చేయండి, వారమంతా కష్టపడి పని చేయండి. ఇదిగో ప్రతి ఒక్కరు కూడా ఏడవ రోజు విశ్రాంతి తీసుకోవాలి. ఒకరోజు దేవునికి ఇవ్వాలి. ఆదివారము దేవుని సన్నిధికి రావాలి. ఈ ఆరు రోజులు మీ అలసిపోయిన, అలసి సొలిసినటువంటి మీ జీవితాలకు కష్టపడి పనిచేసి ఆ టెన్షన్, ఈ టెన్షన్, ఆ భారం, ఈ భారము నెత్తి మీద వేసుకొని అయ్యో ఏమి చెయ్యాలో దిక్కు తోచినటువంటి మీ జీవితాలకు దేవుడు ఎక్కడ సేద తీరుస్తాడంటే తన పరిశుద్ధ మందిరములో. హల్లెలూయా. సంఘ సహవాసము ద్వారా, వాక్యము ద్వారా నీ జీవితాన్ని సంతోషపరిచి, సమాధానపరిచి, నెమ్మదినిచ్చి, ప్రశాంతతనిచ్చి, ఆహా ఈరోజు నేను మందిరానికి వెళ్ళానే, కాస్త ఊరటగా ఉంది. ఇంతకాలం ఏదో తొలిసినట్టుగా, ఇంతకాలం ఈ వారమంతా ఈ పని చేసి ఆ టెన్షను ఈ టెన్షను అన్నీ కూడా నెత్తి మీద కూర్చున్నాయి. ఈరోజు నా దేవుని మందిరానికి వెళ్ళాను, దేవుని మాటలు విన్నాను, కాస్త నెమ్మది కలిగింది, కాస్త ఊరట కలిగింది. ఆ రీతిగా నీ ప్రాణాన్ని సేద తీర్చే మంచి కాపరి మన యేసయ్య. దేవునికి మహిమ కలుగును గాక. ఇదిగో ఈ కాపరి ఏం చేస్తాడంటే, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. ఒకవేళ సేద తీర్చకపోతేనండి గొర్రెలు చచ్చిపోతాయి. ఏమైపోతాయి?
అందుకే యేసు ప్రభు వాక్యం కూడా చెప్తా ఉన్నది, మనకు శ్రమలు వస్తున్నాయంటే మన శక్తికి మించిన శ్రమలను ఆయన పంపించాడు. ఒకవేళ దేవుడు శ్రమ పెట్టదలుచుకుంటే, ఒకవేళ నిన్ను కష్టాల మార్గంలో నీ ఆశీర్వాదము కొరకు లేదా నీ స్థితిగతులను బట్టి ఒకవేళ ఎప్పుడైనా నిన్ను కష్టాల మార్గంలో నడిపించాలనుకుంటే పరీక్షించడానికి నీ శక్తికి మించి ఆయన నిన్ను బాధ పెట్టడు. నువ్వు ఎంతవరకు తట్టుకుంటావో అంతవరకు నడిపించి తట్టుకోలేని క్షణమున మరల నిన్ను తన హక్కున చేర్చుకొని సేద తీర్చే నాదుడు ఆయన. ప్రేమణ దోంబిడ్లారా జ్ఞాపకం చేసుకుందాం. నా ప్రాణమునకు ఆయన సేద తీరుస్తాడు. అలసిపోయి అయ్యో ఈ ఎండ వాతావరణానికి, ఈ ఆయాసానికి ఇక నా వల్ల కాదు, నడవడం నాకు చేత కాదు, చాలా దూరం నడిపించాడు మా కాపరి, చాలా దూరం వచ్చేసాను, తినడానికి ఆహారం ఉన్నది, త్రాగడానికి నీళ్లు పెట్టాడు, అన్నీ బాగున్నాయి, కానీ ఇంకా నాకు శరీరంలో ఓపిక లేదు, నా వల్ల కావట్లేదు అని గొర్రె అనుకొని అలసిపోయి ఆ సొమ్మసిల్లిపోయినటువంటి ఆ తన ప్రాణానికి కాపరి ఏం చేస్తాడంటే ఎక్కడికో తీసుకెళ్తున్నాడు, తీసుకెళ్ళి చెట్టు నీడ రైట్ పడుకోండి, కోసేపు పడుకోండి, తర్వాత తిందాం. కానీ అంతవరకు నడిపించిన నడక ఇంటి దగ్గర నుండి అరణ్యమునకు కొన్ని కిలోమీటర్లు నడిపిస్తాడు వాటిని. అక్కడ మే మేయడానికి ఒక చోట ఉండి తినేది కాదు కదా, అంత తిరిగి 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 తిని అలసిపోతాయి, ప్రాణము సొమ్మసిల్లిపోతుంది, నీరసించిపోతుంది. ఆ గొర్రెలకు కాపరి ఏం చేస్తాడంటే చెట్టు నీడన సేద తీరుస్తాడు. మన జీవితాలు కూడా అలాంటివే. ఈ లోకములన్నిటి కొరకు మనం అలసిపోతాం, అది చేసి ఇది చేసి. ఇదిగో మనల్ని కూడా తన హక్కున తన సన్నిధిలో మనకు నిజమైన చెట్టు నీడ ఏమిటి అనంటే దేవుని మందిరమే, దేవుని సంఘమే. ఇక్కడ మనల్ని విశ్రమింపజేస్తాడు, ఇక్కడ మనకు సేద తీరుస్తాడు, నీ అలసట తీరుస్తాడు, నీ వ్యాధులు తీసివేస్తాడు, నీ బాధలు తొలగిస్తాడు. కాస్త ఊరట కలగజేసి నిన్ను బలపరిచి తన వాక్యము చేత నిన్ను స్థిరపరిచి, ఇప్పుడు మరలా కొద్దిసేపు ముందుకు జరగండి, మళ్ళీ వారమంతా వెళ్ళండి, ఫీల్డ్లోనికి వెళ్ళండి, ఈ వారమంతా చక్కగా పని చేసుకోండి, ఈ వారమంతా మీరు ప్రయాసపడండి, ఈ వారమంతా మీ ప్రయత్నాలన్నీ సఫలమవుతాయని తెలియజేస్తూ నడిపిస్తూ ఉంటాడు. ఆ రీతిగా మన ప్రాణమునకు సేద తీర్చే దేవుడు తర్వాత తన నామమును బట్టి తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. ఈ కాపరి తన గొర్రెలను ఏ మార్గంలో నడిపిస్తాడంటే మంచి మార్గములో. చెప్పండి, మంచి మార్గంలో. మార్గము ఏ ఏ చోట్లకు వెళ్తే బాగుంటుందో ఆ గొర్రెల కాపరి గుర్తెరిగి ఆ మార్గంలోనే నడిపిస్తాడు. ప్రమాదకరమైన మార్గములో గొర్రెల కాపరి ఎప్పుడు కూడా తన గొర్రెలను నడిపించడు. గుర్తుపెట్టుకోవాలి. అంటే ఈ గొర్రెల కాపరికి ఏ మార్గము ప్రమాదకరమో, ఏ మార్గము మేలుకరమో తెలిసి ఉండాల. అందుకే వాళ్ళు ఒకరు అనుకుంటారు, ఒకరు ముందుంటారు. తెలిసిన దారి అనుకోండి వాటిని ముందు వదిలిపెడతారు. ఇక తెలిసిన దారి కనుక అవి కూడా పరిగెత్తుకునే పరిగెత్తుకుంటూ వెళ్తాయి. తెలియని దారి వచ్చినప్పుడు అవి ఎక్కడికి వెళ్ళాలో తెలియనప్పుడు ఈ కాపరి ముందుకు వెళ్ళిపోతాడు. ఈ కాపరి ముందుకెళ్తాడు. ఆ గొర్రెల కంటే ముందు తన ప్రాణం ముందెళ్తూ ఉంటుంది. ఈ గొర్రెల కాపరి ఏం చేస్తాడు అనంటే మేలుకరమైనటువంటి మంచి మార్గములలో ఆహారము దొరికే, సమృద్ధి కలిగే, జీవ ఆ జలములు దొరికేటటువంటి ఆ మార్గములలో వాటిని నడిపిస్తూ ఉంటాడు. అదేవిధంగా మన మంచి కాపరి అయినటువంటి యేసు ప్రభుల వారు కూడా ఇదిగో మనలను ఏ రీతిగా నడిపిస్తాడు అనంటే, ఇదిగో భక్తుడు చెప్తా ఉన్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములో నన్ను నడిపిస్తాడు. తన నామ మహిమ కొరకై, తన నామ ఘనత కొరకై నన్ను నీతి మార్గములో, మంచి మార్గములో, తన యథార్థమైన వాక్య మార్గములో, భక్తి మార్గములో నన్ను నడిపిస్తాడు అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ప్రేమణ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. దేవుని మార్గము నీతి కలిగినది. మనుషుల మార్గము మనుషుల మార్గము చెడిపోయిన మార్గాలు. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పది పదకొండు వచనాల్లో వ్రాయబడుతూ ఉంటుంది. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించేవాడు ఎవడునూ లేడు, అందరును త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి. అందరూ త్రోవ తప్పిన వారుగా ఉన్నారు. మన త్రోవలే సరైనవి కాదు అసలు. ఆ విషయానికి వస్తే మన మనిషి ఎన్నుకున్న త్రోవ ఏది కూడా సరైనది కాదు. అయితే దేవుడు తీసుకెళ్లే త్రోవ సరైనటువంటి విధంగా ఉంటుంది. నీ బ్రతుకుకు మేలునిచ్చేదిగా, నీ స్థితిగతులను సరిచేసేదిగా ఉన్నదని ఆత్మీయ సత్యాన్ని రోజున గుర్తెరగాలి. కాబట్టి ప్రభునందు ప్రేమణ దేవుని బిడ్డలారా, తన నామమును బట్టి నీతి మార్గములో నన్ను నడిపించుచున్నాడు. తన నామ మహిమ కొరకు. అంటే దేవుడు నిన్ను తన నామము మహిమపరచబడేటటువంటి మార్గములోనే నడిపిస్తాడు. మనం ఏది చేసినా ఆయనకు మహిమకరముగానే ఉండాలి కదా. ఒకవేళ చెడు మార్గంలో నడుస్తున్నామంటే అది దేవుని నామానికి అవమానకరం. అంటే ఆ చెడు మార్గంలో దేవుడు నడిపించాడనా? కాదు కాదు. ప్రేమణ దేవుని బిడ్డలారా, చెడు మార్గం ఎంచుకునేది మనుషుడు, మంచి మార్గాన్ని చూపించేది దేవుడు. ఈ రోజున కొన్నిసార్లు మనము కూడా నడవవలసిన త్రోవలో నడవకుండా నడవకూడనటువంటి త్రోవలో నడిచి దేవుని నామానికి తలవంపులు తెచ్చే విధంగా ఉంటున్నామేమో, జాగ్రత్త. ఇదిగో ఈ కాపరి మనల్ని ఎలాంటి మార్గంలో నడిపిస్తాడంటే నీతి మార్గములలో. ఏ మార్గములలో? నీతి మార్గములలో నడిపించుచున్నాడు తన నామమును బట్టి, తనను బట్టి. ఈ రోజున మనము మంచివారముగా ఉన్నాము అనంటే, ఈ రోజున మనము ఒక దేవుని సన్నిధిలో ఈ స్థాయిని, ఈ స్థితిని మనము సంపాదించుకున్నామంటే నిన్ను బట్టి కాదది, తన నామమును బట్టి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున ఈ సంఘములో నేను కాపరిగా పని చేయుచున్నాను, ఈ సంఘములో నన్ను నిలబెట్టుకున్నాడు, ఈ ప్రాంతంలో నన్ను నిలబెట్టుకున్నాడు అనంటే ఇది నా గొప్పతనము కాదు, ఇది నా మంచితనము కాదు, దేవుని నామమును బట్టే నేను ఇక్కడ ఉన్నాను. ఈ రోజున దేవుడు ఈ సంఘములో మీకు ఒక ఆధిక్యతనిచ్చినట్లయితే, మీ జీవితంలో ఒక మంచి స్థితిని అనుగ్రహించినట్లయితే అది మీ యొక్క మంచితనమును బట్టి కాదు కానీ దేవుని నామమును బట్టి అని మనము జ్ఞాపకం చేసుకోవాలి. నీ నామమును బట్టి, తన నామమును బట్టి నీతి మార్గములో నన్ను నడిపించుచున్నాడు. ఆయన నామమును బట్టే మనకి ఈ స్థితి ఉన్నది. ఆయన నామము, ఆయన పేరు మన జీవితంలో లేకపోతే, ఆయనను బట్టి అసలు దేవుడు మన జీవితంలో లేకపోతే మనం వట్టివారమే, ఏమి లేదు, మనకంటూ ఒక పెద్ద ఆధిక్యత ఏమి లేదు. దేన్ని బట్టి మనం గొప్పవాళ్ళం, దేన్ని బట్టి మనము ఘనులము, దేన్ని బట్టి మనము అన్ని సమృద్ధిగా కలిగిన వారము జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు లేని మనము లేనే లేము. దావీదు భక్తుని జీవితం అదే. నీవు లేకపోతే అసలు నాకు జీవితం లేదయ్యా, ఇక నీవే నా కాపరి అని అంటూ ఉన్నాడు. ఈ రోజున రెండు విషయాలు మనం నేర్చుకుంటూ ఉన్నాం. అలసి సొలిసినటువంటి మన ప్రాణమునకు ఈ మంచి కాపరి సేద తీరుస్తాడు. నీ కష్టాలు, కన్నీళ్లు, వ్యాధి బాధల్లో, నువ్వు నీ జీవిత పయనములో ఎక్కడెక్కడ అలసిపోతున్నావో, ఏ విషయంలో అలసిపోతున్నావో, నీ అలసినటువంటి ప్రాణాన్ని దేవుడు సేద తీర్చడానికి తన సన్నిధికి నడిపిస్తున్నాడు. దేవుని సన్నిధిలోనే మన ప్రాణాలు సేద తీర్చబడతాయి. కాస్త దేవుని సన్నిధిలోనే, సంఘ సహవాసములోనే మన ప్రాణాలు ఉద్ధరించబడతాయి. ఎక్కడ దొరకది సమాధానము, సంతోషము, నెమ్మది. అందుకే నిన్ను ఆదివారం పట్టుకొచ్చేది. ప్రతి కార్యక్రమానికి కొన్నిసార్లు రాత్రి ఒంటి గంట అయింది కదా వచ్చేసరికి, పొద్దున్న లేవాలంటే కొంచెం కష్టం, అయినా రాగలుగుతున్నావంటే ఈ రోజున నిన్ను తన మాటల ద్వారా నిన్ను సేదతీర్చడానికి ఇదిగో దేవుడు నీ సన్నిధికి, తన సన్నిధికి నడిపించుతూ ఉన్నాడు. కాబట్టి మన ప్రాణమునకు, అలసిన ప్రాణాలకు ఆయన సేద తీరుస్తాడు. రెండోది మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే తన నామమును బట్టి నీతి మార్గములో మనల్ని నడిపిస్తాడంటే మంచి మార్గములో. ఈ దేవుడు ఎప్పుడు కూడా నీకు చెడును నేర్పించేవాడు కాదు, చెడు మార్గాన్ని చూపించేవాడు కాదు. ఏ తండ్రి అయినా తన కొడుకుకు చెడు మార్గాన్ని చూపిస్తాడండి? మరి మనల్ని కాపాడే ఈ కాపరిగా ఉన్నటువంటి దేవుడు మనకు చెడు నడతలు ఎందుకు నేర్పిస్తాడు? నువ్వు తొలగిపోయినా నిన్ను తన మంచి మార్గములోనికి నడిపిస్తాడు. తన నామమును బట్టి, తనను బట్టి నీవు బ్రతుకు మార్చుకున్నావని ఇదిగో వంకర మార్గములో, వక్ర మార్గములో, మోసకరమైన మార్గంలో ఉన్నటువంటి నిన్ను తీసుకొచ్చి నీతి మార్గములో నడిపించి నిన్ను నీతిమంతునుగా చేయుచున్నాడు. ఎంత గొప్ప కాపరి! ఆ కాపరికి గొర్రెలముగా మనము కట్టుబడి ఉందాం, లోబడి ఉందాం. మన బ్రతుకులను ఆయనకు సమర్పించుకొని సంతోషముగా మన జీవన యాత్రను కొనసాగించుదాం. అట్టి అలసి సొలిసిన మీ ప్రాణములకు ఈ కాపరిగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు సేదతీర్చి తన నామమును బట్టి మిమ్మల్నందరినీ తన నీతి మార్గములో నిత్యము నడిపించునుగాక. ఆమేన్.
Audio Jungle.